హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మ్యాచ్ నెంబర్ 57 Punjab Kings versus Delhi Capitals మధ్య మ్యాచ్లో సో మొత్తానికి మ్యాచ్ అయితే రద్దయిపోయింది. సో ఐపీఎల్ కూడా మొత్తానికి క్యాన్సిల్ అయితే చేసినట్టు తెలుస్తుంది. ఈ పహల్గామ్ అటాక్కి రివెంజ్డ్గా పాకిస్తాన్ పైన ఆపరేషన్ సింధూర్ గురించి తలపెట్టిన ఏదైతే ఇది ఉందో వార్, దానికి అనుగుణంగా ప్లేయర్ల భద్రత అన్నీ ముఖ్యం కాబట్టి అన్న ఉద్దేశంతో బీసీసీఐ ఈరోజు అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేసి ఐపీఎల్ని నిరవధిక వాయిదా అయితే వేయడం అయితే జరిగింది. అయితే ఎప్పుడు నిర్వహిస్తారనేది మాత్రం బీసీసీఐ స్పష్టం చేయలేదు. సో మిగిలిన 12 మ్యాచ్లు ఖచ్చితంగా ఉంటాయా లేదా అని కూడా స్పష్టీకరణ అయితే రాలేదని చెప్పుకోవచ్చు. సో ఇక మనం మ్యాచ్ వివరాలకి వెళ్ళిపోయినట్టయితే, ఫస్ట్ టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకుంది పంజాబ్ కింగ్స్. సో మంచి ప్రారంభం అయితే దక్కింది. పవర్ ప్లేని చక్కగా యూటిలైజ్ చేసుకున్నారు. 10.10 ఓవర్స్లోనే వీళ్ళు 100 అండ్ ప్లస్ అయితే స్కోర్ దాటారు. అయితే ఈ క్రమంలో ప్రియాంశ్ ఆర్య మంచి 50 చేసిన తర్వాత, అంటే సెవెంత్ ఓవర్లోనో ఏమో చేశాడు 50. తర్వాత 70 రన్స్కి నటరాజన్ అవుట్ చేశాడని చెప్పుకోవచ్చు. అప్పటి వరకు వికెట్లు పడలేదు. ఫస్ట్ నటరాజన్ వేసిన ఫస్ట్ ఓవర్లో ఓన్లీ 4 రన్స్ మాత్రమే వచ్చాయి. కానీ ఎప్పుడైతే తన సెకండ్ ఓవర్లో వికెట్ తీసుకోవడం అయితే జరిగింది. తర్వాత ప్రసిద్ధ్ సింగ్ కూడా 50 చేసిన తర్వాత శ్రేయస్ అయ్యర్ రావడం, ఫ్లడ్ లైట్స్ ఆఫ్ అయిపోవడం జరిగిపోయింది. కానీ అది కారణం కాదు, పాకిస్తాన్ పైన అటాక్ చేస్తున్నారు కాబట్టి దానికి ఉద్దేశంగా అరుణ్ ధుమల్ గ్రౌండ్ని ఖాళీ చేయమని చెప్పడం, ప్లేయర్స్ క్రౌడ్ చేతిలో అరప్రాణాన్ని పెట్టుకొని వాళ్ళైతే గ్రౌండ్ నుంచి బయటకు వచ్చి రావడం అయితే జరిగింది. సో అందరు మంచిగా స్టే హోమ్ స్టే సేఫ్ చెప్తూ మంచిగా ఆర్మీకి మనం అందరం సెల్యూట్ చేద్దాం. జై హింద్, జై భారత్. Thank you guys.